గురుతుల్యులు, అలాగే మా వాసవి క్లబ్, వనితా క్లబ్ మరియు ఇక్కడికి వచ్చిన అందరికీ, పాత్రికేయ మిత్రులకందరికీ, మీకందరికీ శుభాకాంక్షలు. నిజంగా వాసవి క్లబ్ వారు, వనితా క్లబ్ వారు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా హర్షణీయం అండ్ ఆనందదాయకం. ఎందుకంటే గురువు లేకుంటే ప్రపంచమే లేదు. నిజంగా చెప్పాలంటే వారి వృత్తి ఎంతో పవిత్రమైనది. ఉపాధ్యాయ వృత్తి అనేది ఎంతో పవిత్రమైనది. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఆ వృత్తి వీరికి రాదు. ఎందుకంటే డాక్టర్లుగా వీళ్ళు తయారు చేస్తారు. అంటే వీళ్ళ దృష్టి ఎట్టావత్తు వాడి చిన్నోడైనా పెద్దోడైనా వాళ్ళ దృష్టి చక్కగా చదువు చెప్పి బాగుపడమనే కోరుకుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని చెడు ఉద్దేశంతో చెడిపోమని ఎవరు కోరుకోరు. అయితే మనలో ఉండే దౌర్భాగ్యం ఏమంటే సక్రమంగా చదువుకుంటే ముందుకెళ్తాము, ఇంకా రివర్స్గా ఉంటే మీకు తెలుసు ఏం చేస్తారనేది. అందుకే నేను చాలా మీడియాలో చెప్తాను, మీరు 25 సంవత్సరాలు కష్టపడండి, 75 సంవత్సరాలు ఎంజాయ్ చేయమని చెప్పి పిల్లలు చెప్తాను. మన వాళ్ళు ఏం చేస్తారంటే 25 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తారు, 75 సంవత్సరాలు కష్టపడతారు, రివర్స్. కాబట్టి వీరు మనల్ని ఎంతో ఉన్నత స్థానాల్లో ఉండాలని వీళ్ళు కోరుకుంటారు. అలాగే వీరు మన ఒక రకం చెప్పాలంటే ఎంత పెద్ద కలెక్టర్ అయినా, ఎంత పెద్ద డాక్టర్ అయినా, ఆఖరికి దేశానికి ప్రధానమంత్రి అయినా గురువు ముందు తలంచాల్సిందే, గురువు పాదాభివందనం చేయాల్సిందే. నీకు దేశానికి ప్రధానమంత్రి అయితే గురువు ఉండడా? ఖచ్చితంగా ఉంటాడు కదా. సో ఆయన వచ్చి గురువు పాదాలు ముట్టుకొని గురువు నమస్కారం చేసుకోవాల్సిందే. ఎందుకంటే వారికి బుద్ధి జ్ఞానము అన్నీ నేర్పించింది వీళ్ళే. కాబట్టి నిజంగా ఈరోజు ఎంతో మంచి రోజు, సెప్టెంబర్ 5 సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా 1904 నుంచి ఈ గురు పూజోత్సవము దగ్గర దగ్గర ఈరోజు 100 దేశాల్లో ఈ గురు పూజోత్సవం జరుపుకుంటున్నారు. ఒక రకంగా దీనికి ఇండియాలో మన గురువులందరికీ స్మరించుకోవడం అనేది చాలా మంచి అవకాశం. తర్వాత ఇప్పుడే ఒక చిన్న ఆర్టికల్ చదివాను, లాయర్ లేకుంటే న్యాయ వ్యవస్థ లేదు, డాక్టర్ లేకుంటే వైద్యం లేదు, పోలీసులు ఎవరు లేరు.
పై వాళ్ళు ఎవరు?
కాబట్టి ఎక్కడ ఉన్నా, మనిషి ఏ విధంగా ఉన్నా వారు లేనిది మనం లేము. కాబట్టి వారిని స్మరించుకోవడం చాలా ఆనందదాయకం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వాసవి క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విరమించుకుంటున్నాను.
జన్మనిస్తే టీచర్ మనకు బ్రతుకు తెరువునిచ్చాడు, ఇది వాస్తవము. అలాగే గోపాల్ కూడా చెప్పినాడు ఇప్పుడు మనకు ఏమని, 20 ఏళ్ళు కష్టపడండి, 75 ఏళ్ళు సుఖపడండి అని. కానీ మనం వినం. ఈరోజు మనము టీచర్లని గౌరవించుకుంటున్నామంటే వాళ్ళు మనకి ఇచ్చిన సంస్కృతే. అయ్యా మీరు ఇలా నడుచుకోండి, పెద్దల్ని గౌరవించుకోండి, ఇంకా మీకు మంచి మంచి జరుగుతుంది. కాబట్టి మీ పిల్లల్ని కూడా సక్రమంగా మీరు ఇంటికాడ చెప్పి పంపించండి, ఇక్కడ మేము చెప్పేది మేము చెప్తామని చెప్పేసి వాళ్ళు కూడా మాస్టర్లు మనకు చక్కగా విద్యను బోధించారు. ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ గురువులు చెప్పినది వినే మనము ఈ స్థాయిలో ఉన్నాము. కాబట్టి అందరూ గురువులు చెప్పినట్లు నడుచుకుంటే జీవితం బంగారు భవిష్యత్తుగా ఉంటుందని చెప్పేసి.
గురువులను మర్చిపోతే చాలా మంది ప్రతి ఒక్కరికి స్కూల్లో చదువుకున్నా కానీ ప్రతి ఒక్కరికి ఒకరు ఇద్దరు గురువులు గుర్తుండిపోతారు. నాకు అలాగే హై స్కూల్ లెవెల్లో నాకు ఎంకరేజ్ చేసి గుర్తు ఉన్న టీచరు లక్ష్మణమూర్తి సారు, నేను జీవితాంతం గుర్తు చేసుకుంటాను. అలాగే నాకు కాలేజ్ లెవెల్లో జిలాని భాష అని టీచరు. ఇక్కడ ఎవరైనా బీకామ్ చదివిన వాళ్ళు ఉన్నారా? ఎవరన్నా ఉన్నావా? అకౌంట్స్లో బేసిక్ 3 ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ఏమైనా గుర్తున్నాయని చెప్పు.
Nominal account, real account, personal account.
ఆ అకౌంట్ కాదు నేను చెప్పేది, మొత్తం అకౌంట్స్లో డిపెండ్ మూడే మూడు దానిలో మిగులుతాయి. Debit the receiver, credit the giver, debit what comes in, credit what goes out, debit all expenses, credit all incomes and taxes. ఆ బేసిస్ మీద నేను ఎప్పుడు 77లో చదివినాను. దాని మీద మా సార్ 2 గంటలు లెక్చర్ ఇచ్చాడు. ఆ ఫౌండేషన్తో ఆయన ఎంకరేజ్మెంట్తో నేను సీఏలోకి పోయినాను. మా జిల్లా సార్ లేకపోతే, ఎందుకంటే బీకామ్ ఫస్ట్ ఇయర్లో మాకు గౌస్ సార్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన గుడ్డిగా మార్కులు ఎట్లా వచ్చే విధానం చెప్పేవాడు. సెకండ్ ఇయర్కి వచ్చేటప్పటికి ఫండమెంటల్స్ మీకు తెలుసుకుంటే మీరు ఏ అకౌంట్స్ రాస్తున్నారు, మీరు దాన్ని బట్టి ఎంట్రీస్ ఎట్లా పాస్ చేయాలని చాలా క్లియర్గా నేర్పించాడు. ఆయన నేను సీఏలో పోగలిగినాను. ఆ ఫౌండేషన్ బేస్ మీద నాకు సీఏలో కూడా 79 మార్క్స్ తెచ్చుకున్నాను నేను అకౌంట్స్లో. అందుకోసం గురువులను మర్చిపోతే ప్రతి ఒక్కరూ మా ఎప్పుడైనా నాకు ఎక్కడ కాల్సిన మా గురువు పలకరిస్తే ఏమైనా అని ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు సుబ్రహ్మణ్యం ఎక్కడ అని. అంటే మనతో ఉన్న ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మనము, నేను చెప్పేది ఒకటి, ఎవరిని హర్ట్ చేయకుండా మనం హ్యాపీగా ఉండడం అనేది ఒకటే సిద్ధాంతం. గురువులు మర్చిపోకండి. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు వార్షిక క్లబ్లను వంట క్లబ్లను అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు చదువులు చాలా తేడా ఉన్నాయి. గతంలో చదువు తంతు చదువు చెప్పేవాళ్ళు.
గతంలో మీరు దండిస్తూ బెత్తం తీసుకొని తంతు చదువు చెప్పేవాళ్ళు, ఇప్పుడు తంతే పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు. తేడా అదే. అని ఆ టీచర్ చూస్తే భయపడేవాళ్ళం, కానీ విపరీతమైన ప్రేమ ఉండేది. బాగా తన్నేవాళ్ళు. ఇంటికి వచ్చి చెప్పేవాళ్ళు కాదు, ఎందుకంటే ఇంట్లో చెప్తే మళ్ళీ ఇంట్లో తంతారు, నువ్వేమో తప్పు చేసింటారా అని మళ్ళీ ఇంట్లో తంతారు. కాబట్టి ఆ తన్నులు తిని నోరు మూసుకొని సైలెంట్గా ఇంటికి వచ్చేవాళ్ళం. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. వాళ్ళు కూడా కొట్టొద్దని చెప్తున్నారు. వాళ్ళు కొడితే పనిష్మెంట్స్ వాళ్ళకు కూడా ఉన్నాయి. పేరెంట్ పోయి కంప్లైంట్ చేయడము అది పూర్తి చాలా హై లెవెల్కి వెళ్ళిపోయింది. కానీ నా విషయం మాకు తెలిస్తే మాత్రం ఇది చాలా తప్పు. వాళ్ళు కొట్టాల్సిందే, నువ్వు తన్నులు తినాల్సిందే, చదువు నేర్చుకోవాల్సిందే. అట్లయితేనే నువ్వు లైన్లోకి వస్తావు, లేదంటే.
గతంలో మేము చదువుకున్నప్పుడు 590 మార్కులు, 580 మార్కులు ఇప్పుడు తెచ్చుకునే వాళ్ళం కాదు. ఫస్ట్ క్లాస్ వచ్చిందంటే గ్రేడ్ పిలిచేవాళ్ళు, ఫస్ట్ క్లాస్ పిలిచిన ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అని. ఇప్పుడు వాళ్ళ టీచర్లు ఎలా చెప్తున్నారో, పిల్లలు ఎలా చదువుకుంటున్నారో, వాళ్ళు ఎట్లా రుద్దుతున్నారో మాకు తెలియదు. 600కు 590 వస్తే కూడా ఏడ్చే పిల్లలు ఉన్నారు. 600కు 600 మార్కులు వస్తున్నాయి, 900 మార్కులు వస్తున్నాయి. అది మేము గర్వపడాలో లేకుంటే పిల్లలను బలవంతంగా రుద్దుతున్నారని బాధపడాలో.
అధ్యక్షుల వారికి మరియు వాసవి క్లబ్ అధ్యక్షుల వారికి, వాసవి క్లబ్ సభ్యులకు, వనితా క్లబ్ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, నా తోటి మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా గోపాలన్న గారు చెప్పినట్లు అప్పట్లో కొట్టేవారు కాబట్టి చదువు ప్లస్ సంస్కారం వచ్చింది. ఇప్పుడు కొట్టడం లేదు కాబట్టి కేవలం చదువు మాత్రమే వస్తుంది. అందుకే ఇప్పుడు కొట్టట్లేదు, ఇప్పుడు జనరేషన్కి సంస్కారము తెలియట్లేదు. అప్పుడు కొట్టారు కాబట్టి చదువుతో పాటు సంస్కారం వచ్చింది కాబట్టి అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా చాలా డిసిప్లిన్గా కూర్చొని ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. కాబట్టి గురువు ఏది చేసినా మన మంచి కోసమే చేశాడు తప్ప తన స్వలాభాన్ని ఎక్కడా ఆశించలేదు. కేవలం మన ఎదుగుదల కోసమే, మన ఎదుగుదలనే తన గురుదక్షిణగా స్వీకరించాడు. కాబట్టి ఈరోజు పెద్ద పెద్ద ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఇంకా పెద్ద పొజిషన్లో ఎవరు ఉన్నా కానీ వారికి వారి గురువే కారణం. కాబట్టి ఇలాంటి అవకాశం గురు పూజోత్సవ దినోత్సవం రోజు వారిని సన్మానించుకునే అవకాశం మనకందరికీ రావడం మన పూర్వజన్మ సుకృతంగా భావించి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వాసవి క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సంఘం వాళ్ళకు కావచ్చు, పత్రికా విలేకరులకు కావచ్చు, మనను తల్లిదండ్రులు తెచ్చి అప్పట్లంటే 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయిన తర్వాత స్కూల్లో వదిలేవారు. అంటే మన తల్లిదండ్రులు మన సంరక్షణ ఎట్లా చేసి స్కూల్లో వదులుతారో సిక్స్త్ నుంచి ఆరో సంవత్సరం నుంచి వాళ్ళు మన పిల్లలు అనే బాధ్యతగా తీసుకొని వాళ్ళను ఒక ఉన్నత స్థానానికి తీసుకుపోవాలి, మన స్కూల్కి కూడా మంచి పేరు రావాలనే ఉద్దేశంతో తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. ఫస్ట్ తల్లి తండ్రి తర్వాత గురువు దైవం అన్నారు. కాబట్టి గురువు యొక్క ప్రాముఖ్యత అనేది ఉంది కాబట్టి ఆనాటి కాలంలో కూడా వాళ్ళు మనకు జ్ఞానాన్ని ఎంత బోధించినారు, ఆ జ్ఞానాన్ని బోధించడం వల్ల ఇవాళ మనం ప్రతి ఒక్కరము ఉద్యోగులు కొంచెం భయం భక్తులు పెట్టి, అంటే ఏదన్నా కానీ అప్పుడు మేము చదివేటప్పుడు మాతోనే ఈత బర్రెలు కోసి తీసుకొచ్చి బొమ్మలు అనేవాళ్ళు. అదే అంటే మీరే స్టూడెంట్స్ తెచ్చుకోపోరు అనేవాళ్ళు అనమాట. అట్లా కొట్టి విద్యాబుద్ధులు నేర్పించినారు కాబట్టి ఇంత స్టాండర్డ్గా మనకు అంటే గురువుని చూస్తే ఒక భయం కావచ్చు, సమాజాన్ని చూస్తే భయము, తర్వాత ఎవరితో ఇట్లా మాట్లాడేది మనం అనేది ఒక అవగాహన తెచ్చుకున్నాం అప్పట్లో. కాబట్టి మన జన చెప్పినట్టు ఇప్పుడైతే విద్యలు అబ్బుతున్నాయి కరెక్టే. ఈ కార్పొరేట్ స్కూల్లో వచ్చినాక వాళ్ళు పర్సంటేజ్ ఎట్లా వస్తున్నారు అది మనకు తెలియదు. ఆ విద్య అయితే వస్తుంది కానీ సంస్కారం అయితే తగ్గిపోతుంది. ఎందుకంటే మనకు గురువు నేర్పినట్టు కొంచెం రెండు దెబ్బలేసి చేస్తే ఆ సంస్కారం అనేది కూడా మనకు స్టాండర్డ్ అవుతుంది. మనకు ఆ స్టాండర్డ్ అనేది ఆ గురువుల వల్ల వచ్చింది. ఎందుకు భయం పెట్టాడు కాబట్టి. అప్పట్లో గురువు టీచర్ ఎదురైతే కూడా మనం ఇట్లా దాపున వెళ్ళిపోయేవాళ్ళం. అంటే అంత భయభక్తులతో ఉన్నాం కాబట్టి ఈరోజు సమాజంలో ఎవరు ఎంత పెద్ద వాళ్ళు వచ్చినా కూడా గౌరవప్రదమైనటువంటి మనము టీచర్ నేర్పినాడు, మాకు ఈ గురువు విధంగా నేర్పినాడు కాబట్టి మనము అదే విధంగా నడుస్తున్నాం.
గారిని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
పడితే ఫోటో అయితే బాగుంటుంది. సైడ్ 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 అమ్మ, అటు తిరిగి, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇప్పుడు రేపు 24 ఉంది. 24 24.
ఏం కాదు. వరుసగా నిలబెట్టు.
వారిని సన్మానించుకోవాల్సిందిగా.
నిర్మిస్తాను.
నెక్స్ట్ వాళ్ళు వస్తారు.